చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? అమలాపురంలో ఇవాళ వచ్చారు సభకి నాగభూషణరావు గారని, ఇందాక ఇక్కడికి వచ్చి నన్ను పలకరించారు. వారు చెప్తుంటారు అమలాపురం వారు రావడం. ఎక్కడ ఉండేవారో తెలుసా అండి మహానుభావుడు పరమాచార్యులు వారు? ఎక్కడ నీరు ఉంటుందో, నదులు కానీ ఏర్లు కానీ చెరువులు కానీ ఇలాంటివి ఎక్కడుంటాయో అక్కడ పెద్ద పెద్ద చెట్ల కింద కండువా పరుచుకు పడుకుంటుండేవారు. ఆయన పడుకుని మరునాడు ఆ తటాకంలో స్నానం చేస్తుండేవారు. ఇప్పటికీ కొన్ని కొన్ని ఫొటోస్ ఉంటాయి, వారు నమస్కారం చేయడం, వారు ఆ సత్యదండాన్ని ముంచడం, అడుగడుగునా ధర్మమే. ఎలా నియమం పాటించాలో అలా పాటించేవారు. పరివారం నిద్రపోతుంటే 3 గంటలకి లేచి ముఖ ప్రక్షాళనం అయిపోయి అనుష్ఠానం చేసేసుకుని కమండలంలో నీళ్లు పట్టుకుని ఎవరో ఒక్కరిని ఒక చరుపు తెరిచేవారు. ఏ గుడ్డ పెట్టావు ఇలా అనేవారు. అమ్మ బాబోయ్, గురువుగారు లేచిపోయారు, అప్పుడే తెమిలిపోయారు, బయలుదేరండి అని చెప్పి వీళ్ళు ముఖ ప్రక్షాళనం చేసుకుని పడుకున్న ఆ బట్టల గుడ్డలు తీసి మూటలు కట్టుకుని అవతల గ్రామం చేరడానికి సిద్ధపడే లోపల 2 మైళ్ళ దూరం నడిచి వెళ్ళిపోయేవారు పరమాచార్యులు వారు. అప్పటికి ఎవ్వరి కోసం ఆగేవారు కాదు, వెళ్ళిపోతుండేవారు అంతే. పరివారం వెంటబడవలసిందే. అంత అలా ఉండేదైన ధర్మం అంటే. భూత భవిష్యత్ వర్తమాన కాలములను ఎంత గుర్తిరిగారంటే మహానుభావుడు, ఒకరు చెప్పక్కర్లేదు ఆయనకి, సమస్తము.